శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025 జనవరి 12వ తేదీ ఆదివారం నుండి జనవరి 18వ తేదీ శనివారం వరకు మేషరాశి వాళ్లకు వార ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృతిక నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వాళ్ళు అందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్ళ గురించి చూసినట్లయితే కనుక ఈ వారంలో ఈ మేషరాశి జాతకులకు మనోబలంతో లక్ష్యాన్ని చేరుకునే అవకాశం కనిపిస్తోంది. వీళ్లను ఈ వారంలో దైవబలం అనేది బాగా రక్షిస్తుంది. ముఖ్యంగా వీళ్లకు ఆరోగ్యపరంగా చూసినట్లయితే కనుక ఈ మేషరాశి జాతకులకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. వీళ్ళ యొక్క వైవాహిక జీవితం అనేది సాఫీగానే సాగుతుంది. వివాహం కాని వాళ్లకు మంచి సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఈ వారంలో వాళ్లకు మంచి ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీ ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా ఫలిస్తాయి. ఇక స్వశక్తితో అభివృద్ధిని ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు అయితే సాధిస్తారు. ఇక ఇతరుల వలన మీరు చేసే పనులలో కొంచెం ఒత్తిడి కలిగించే అంశాలు ఉంటాయి. కానీ వాటి నుండి తొందరగానే మీరైతే భయపడే అవకాశం ఉంటుంది. మేషరాశి వ్యక్తులు ఈ వారం చివరిలో మీరు ఆనందించేటటువంటి వార్త ఒకటి వింటారు. బంధువులతోటి కూడా సఖ్యత పెరుగుతుంది. కొన్ని పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. ఇబ్బందులు ఎదురైనా కూడా మీరు ఆ పనులను పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఈ వారంలో శత్రువులపైన మీరైతే విజయం సాధిస్తారు. అధికారుల వల్ల మీకు కొంత మేలు కలుగుతుంది. మేషరాశి వ్యక్తులకు సౌందర్యవంతులుగాను అదేవిధంగా తేజోవంతులుగాను మీరైతే ఉంటారు. ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండే లక్షణం అనేది మీకు కలిగి ఉంటుంది. ఎప్పుడు కొత్తదనాన్ని మీరు ఆస్వాదిస్తారు. ఇక ఈ మేషరాశి వ్యక్తులు సమాజంలో మీకైతే పేరు లభిస్తుంది. ఒక సమస్య నుండి బయటపడతారు. కుటుంబ సభ్యుల యొక్క ప్రమేయంతో మీకు ఉండే ప్రాబ్లమ్స్ నుంచి కూడా బయటపడతారు. ఈ మేషరాశి వ్యక్తులు వ్యాపారం చేసే వాళ్లకు వ్యాపార లాభం అనేది విశేషంగా కనిపిస్తోంది. వ్యాపార వ్యవహారాలలో చురుకుగా మీరు ప్రవర్తిస్తారు. అభివృద్ధిని సాధిస్తారు. అందరికంటే కూడా దూరదృష్టితో భిన్నంగా మీరు వ్యవహరిస్తారు. ప్రతి అంశంలో కూడా మీరైతే ఈ సమయంలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. విజయాన్ని అందుకుంటారు. మేషరాశి వ్యక్తులకు శుభయోగాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఆర్థిక పరిస్థితి అనేది అనుకూలంగా మీకు మెరుగుపడుతుంది. రుణ బాధలు అనేవి కూడా తొలగిపోతాయి. ముఖ్యమైన కార్యాలు అనేవి మీరు ఈ సమయంలో చేపడతారు. అన్నీ అనుకున్న సమయానికే పూర్తి చేయగలుగుతారు. పాత మిత్రులను మీరు కలుసుకుంటారు. సమాజ సేవలలోనూ మీరు పాల్గొంటారు. ప్రముఖుల పరిచయాలు మీకు పెరుగుతాయి. ఆలయాలను కూడా మీరు సందర్శిస్తారు. విద్యార్థులు ఆశించిన ఫలితాలను పొందుకుంటారు. ఉద్యోగస్తులకు కోరుకున్న మార్పులు అనేవి ఈ సమయంలో మీకు లభిస్తాయి. వ్యాపారులకు కూడా మంచి లాభం అనేది మీరు పొందుతారు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. మీకు దైవబలం రక్షిస్తుంది. అనవసరమైన విషయాలలో తల దూర్చకూడదు. మేషరాశి వాళ్లకు ఈ వారంలో చిన్న చిన్న సమస్యలు మీకు ఎదురైనప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా కుటుంబీకుల యొక్క సూచనలతో అంతిమంగా మీకు బయటపడతారు. మీకైతే మేలే జరుగుతుంది. కొందరికి మీ వలన ఉపకారం జరుగుతుంది. కుటుంబ వాతావరణం అనేది లాభదాయకంగా మారుతుంది, ఆనందదాయకంగా ఉంటుంది. ఈ మేషరాశి జాతకులకు మీరు ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చేటప్పుడు మీరైతే బాగా ఆలోచించండి, లేదంటే తర్వాత చిక్కుల్లో పడతారు. మేషరాశి వ్యక్తులు ఏ పని చేస్తూ ఉన్నా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే మీరు పనులను మొదలు పెట్టండి. లేదంటే ఆ తర్వాత మీరు పడాల్సినటువంటి ఇబ్బందులు వస్తాయి. ఇక ప్రవర్తన అనేది మారుతుంది. అందరినీ ఆకర్షించేటటువంటి విధంగా మాట్లాడతారు. నిత్యం ఈ మేషరాశి వ్యక్తులు ఓం నమః శివాయ అంటూ అష్టమూలికా తైలంతో శివ ఆరాధన ప్రతిరోజు కూడా చేయండి. ఇలా చేస్తే కనుక అనుకూలత అనేది బాగా పెరుగుతుంది. ప్రభుత్వ కార్యాలయంలో మీకు పరపతి పెరుగుతుంది. మంచి ఫలితాలను మీరు సాధిస్తారు. మొండి బాకీల వ్యవహారాలు కొత్త మలుపులకు తీసుకువస్తాయి. కొందరు భాగస్వాములుగా చేరుదామని మీకు కలుస్తారు. అయితే మీరు వాళ్ళను అస్సలు చేర్చుకోకూడదు. వారి ద్వారానే మీకు ఇబ్బందులు అనేవి కలుగుతాయి. అనుభవం లేని వ్యక్తుల వలన మీరు కొన్ని ఇబ్బందుల్లో పడతారు. కాబట్టి మీరు ఎవరికి కూడా అంత చేరువలో ఉండకండి. ఇక కోర్టు వ్యవహారాలు అనేవి అనుకూలిస్తాయి. స్టాక్ మార్కెట్ల జోలికి మీరైతే పోకూడదు. విదేశీయాన ప్రయాణాలు మీకైతే అనుకూలిస్తాయి. పరిస్థితులకు మీకు అనుకూలంగా మలుచుకుంటారు. నిజమైన మిత్రులు ఎవరు, కాని వాళ్ళు ఎవరు అనేటటువంటి స్పష్టత తెలుస్తుంది. మేషరాశి వ్యక్తులకు స్త్రీల వలన సమస్యలు రాకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండండి. నష్టాలు బాధలు ఏ స్థాయిలో జరిగినా అవన్నీ కూడా అధిగమిస్తారు. మేషరాశి వ్యక్తులు ఈ వారంలో విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆర్థిక లావాదేవీలు అనేవి అనుకూలిస్తాయి. ఇక మనోబలం బాగా పెరుగుతుంది. అదేవిధంగా సహనం మీకు బాగా పెరుగుతుంది. ఇక సమస్యలు ఏమి ఎదురైనా కూడా వాటిని జయిస్తారు. అభివృద్ధి అనేది సాధిస్తారు. ఈ వారంలో మీరు తేజోవంతులుగాను సౌందర్యవంతులుగాను ఉంటారు.
ప్రతి అంశంలో కూడా సమయస్ఫూర్తితో మీరు వ్యవహరిస్తారు. ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండేటటువంటి లక్షణాలు అనేవి మీకు కలిగి ఉంటాయి. ఈ కారణం వలన మీరైతే అందరితో కూడా కలుసుకుపోయే అవకాశం ఉంటుంది. మీ జీవన విధానం అనేది కూడా అందరినీ ఆకట్టుకుంటుంది. మేషరాశి వ్యక్తులు ప్రతి అంశంలో కూడా ఈ సమయంలో మీరు హుందాగా ఉంటారు. కొత్తదనాన్ని మీరైతే ఆహ్వానిస్తారు. దూరదృష్టితో అందరికంటే కూడా డిఫరెంట్గా ప్రవర్తిస్తారు. సమయానుకూలంగా మనస్సుకు నచ్చినట్లుగా మీరైతే చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఈ మేషరాశి వ్యక్తులు ప్రేమను పెంచుకుంటారు. ఎవరి పట్లనైనా మీరు ప్రేమను పెంచుకున్నా కూడా అది మీకైతే కొన్ని ఇబ్బందులను కలిగింపజేస్తుంది. అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తాము ప్రేమించిన వారి ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నట్లు కనుక మీరు దానిని తమ కష్టంగా భావిస్తారు. మీ వంతు సహాయం అనేది వాళ్లకు అందిస్తారు. ఆనందకరమైనటువంటి వైవాహిక జీవితం అనేది ఈ మేషరాశి వాళ్ళు ఈ వారంలో గడుపుతారు. చంచల స్వభావం వలన మీరు కొన్ని మార్పులు అనేవి చూస్తారు. తద్వారా కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. ఇవి మీకు ఎక్కువ శాతం కూడా ఇబ్బందులను కలిగింపవు. కానీ కొంతవరకు అయితే చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఆ సమస్యలు అనేవి మీ లైఫ్ మీద పెద్ద ఇంపాక్ట్ అనేది పడదు. ఇక మేషరాశి వ్యక్తులకు ఈ సమయం ఏదైతే ఉంటుందో అది చాలా మంచిగా ఉంటుంది. మీరైతే ఉపయోగించుకోవాలి. లేదంటే తర్వాత ఎంత బాధపడినా కూడా ఎటువంటి సమయం రాదు. మేషరాశి వ్యక్తులు బంధుమిత్రులతో కలిసి ఈ కాలం అనేది బాగా గడుపుతారు. ఈ వారం అంతా కూడా శుభాలే కలుగుతాయి. మీకు లాభం అనేది అద్భుతంగా ఉంటుంది. ఖర్చులను అధిగమిస్తారు. ఇక వ్యాపార వ్యవహారాలు కూడా చురుగ్గా మారుతాయి. చక్కగా పనులన్నీ చకచకా చేసేస్తారు. వ్యాపారపరంగా అభివృద్ధిని సాధిస్తారు. ఉన్నత స్థాయి ఉద్యోగులను మీరు పొందుతారు. ఇక ఈ వారంలో ఈ మేషరాశి వ్యక్తులు మీకు ఇష్టమైన పనులు అన్నిటినీ కూడా చేస్తూ ఉంటారు. ఉన్నత విద్య కోసం మీరు చేసే పనులు అన్నీ కూడా, ప్రయత్నాలు అన్నీ కూడా ఇప్పుడు ఫలిస్తాయి. మీకైతే ఇప్పుడు కాలం అనేది కలిసొచ్చే విధంగా ఉండబోతూ ఉంది. ఏది ఏమైనా మేషరాశి వాళ్లకు ఈ వారంలో ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే కనుక ప్రతిరోజు శివ ఆరాధన చేసుకోండి, విష్ణు సహస్రనామాలు పఠించండి. అదేవిధంగా లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే శుభాలు చేకూరుతాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే వీక్లీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.